హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఇంటి ముందు చిన్న రాయి అయితే ఉన్నిందండి. దాన్ని మా ఆయన 2 రోజులైతే పగలగొట్టాడు. కొంతవరకు అయితే పగిలింది. తన వల్ల కాలేదని వేరే అతన్ని అయితే పిలుచుకొని వచ్చాడు. అతను మా ఆయన కలిసి ఇద్దరు అయితే పగలగొట్టారు. దాన్ని అయితే పక్కలో చిన్న గొంతు తవ్వి గుంతలోకి అయితే వేసి పూడ్చేస్తున్నారు. మడక అందుకుంటా ఉంటే చాలు అని చెప్పేసి అయితే పై పైన మాత్రమే తీస్తున్నారు. జేసీబీ అయితే పిలవచ్చండి, కాకపోతే ఆ రాయి ఎంత లోతు ఉంటుందో తెలియదు. జేసీబీ అయ్యే వరకు మాత్రమే ఎత్తుతుంది. పక్కలో గుంతలు అయితే తీసుకొని ఎక్కువ టైం అయితే పడుతుంది. అందువల్ల జేసీబీని అయితే పిలవలేదు. ముందు ఒకసారి ఇలానే చిన్న రాయి అనుకొని పిలిచామండి. అది ఎక్కువ లోడే కొద్దీ ఎక్కువ రాళ్ళు అయితే వస్తూనే ఉన్నాయి. ఆ రాళ్ళకి ఏట్లు పెట్టి గుంత తవ్వి గుంతలో కొంచెం పూడ్చాము, కొంచెం అయితే బయట అయితే తోలేసాము. ఎక్కువ ఖర్చు అయితే అయ్యింది. అందువల్ల జేసీబీని అయితే పిలవలేదు. తక్కువ ఖర్చులో అయిపోతుంది అనుకునేది అయితే జేసీబీని పిలిచామండి. అది ఎక్కువైతే అయిపోయింది. ఎప్పుడూ అంతే కదండి, మనం అనుకున్నది ఒకటి, అక్కడ జరిగేది ఒకటి. అందువల్ల జేసీబీని అయితే మేము పిలవలేదు. మా ఆయన అయితే తక్కువలో చేద్దామని చెప్పేసి అయితే తనే చేసుకుంటాడు. సాధ్యమైనంత వరకు తనే చేసుకుంటాడు. కాకపోతే వేరే వాళ్ళ సాయం అయితే తీసుకుంటాడు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.